ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నారు మీకు అర్థం కావట్లేదు చిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం ఒకరిక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది బాధ్యత మేరే కదెన అన్న యమ్మ బాధ్యతని మాకు తెలుస విషయం బాధ్యత గురించి నేను అన్నం కదలలేదు మా పని నేను చేస్తాను ఎందుకో ఇబ్బంది పెడుతారన్న అంతే ఉంది బాగుంది మీరు చూసావా నేను ఎవర్రా ఇట్లా కొడిలే అప్పుడు నేను ఏం కాదు బాబాలిక గా రావాలంట ఆ లబల్ కొట్టే వీడియోద్దంట అలా manned వందని చెప్పండి అక్క అక్క ఈ వీడియో ఎవర్ కనబడతంట அக்கேம் மொத்தம் பூர் கிஷன் மாதிரி அந்த அக்கே ஜெரிந்தோம் தெரிய